ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 2వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఎలా ఉంటాయి? ఈ మధ్యకాలంలో మీరు కన్న కల ఒకటి ఈరోజు నిజం కాబోతుంది. అయితే ఎటువంటి కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకొని ముందుకు వెళ్తూ స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 2వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక, ఉదయం కన్యారాశి వారు నిద్ర లేవగానే ఒక చిన్న తేలికగా గాలివాన వస్తే కనుక దాన్ని శుభ సగుణంగా పరిగణించాలి. ఎందుకంటే ఆ గాలి మీకు జీవితంలో కొత్త మార్పులకు సంకేతం. మీ మనస్సులో కొన్ని రోజులుగా తిరుగుతున్నటువంటి ఒక కళ, అది మీ ప్రేమకు సంబంధించిందా, ఉద్యోగం గురించైనా సరే, ఈరోజు ఒక కళ సహచారం అవ్వబోతుంది అనడానికి సూచన. ఈరోజు మీ తలపైన గురుగ్రహం ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బుద్ధి, ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం మీలో పెరుగుతాయి. మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు మీరే పరిష్కారాన్ని కనుక్కోగలుగుతారు. పగటిపూట ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. అలాగే ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల భావాలు అన్నీ కూడా మాయమైపోతాయి. ఒక చిన్న ప్రార్థనతో మీరు ఈరోజు ప్రారంభిస్తే గనక ఓం శ్రీ శనిదేవ నా శ్రమ ఫలించుగాక అని ఈ విధంగా ఒక చిన్న ప్రార్థనతో మీరు ఈ రోజును ప్రారంభిస్తే ఈరోజు మీకు కావలసిన శక్తి లభిస్తుంది. అయితే ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం వరకు ఫలితాలను గనక గమనిస్తే ఈ సమయం మీకు ఆశ్చర్యాలు మరియు అవకాశాలు సమయం. మిమ్మల్ని నమ్మిన వ్యక్తి ఒకరు మీకు సహాయం చేస్తారు. వారు చేసిన మాటలు మొదట కఠినంగా అనిపించినా ఆలోచిస్తే ఆ మాటలు ఉన్న ప్రేమ, శ్రేయస్సు కనిపిస్తుంది. ఈరోజు మీకు చిన్న సమాచారం వస్తుంది. అది మీ కల నిజమవుతుంది అనటానికి సంకేతం. ఉదాహరణకు చాలా రోజులుగా ఒక పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉంటే గనక ఈరోజు ఆ ఫలితం శుభ వార్తగా వస్తుంది. ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి ఒక కాల్ వస్తుంది. కొంతకాలం క్రితం మీరు పెట్టిన ప్రయత్నం ఈరోజు ఫలిస్తుందని మీరు గ్రహిస్తారు. స్నేహితులతో చిన్న మిస్ అండర్స్టాండింగ్ ఉంటే గనక అన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. ఎవరైనా సరే మీకు క్షమాపణ చెప్పవచ్చు, లేదా మీరే ఎవరితో అయినా మాట్లాడి పాత అనుమానాలను నివారించవచ్చు. ఇక మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఫలితాలను కనుక చూస్తే ఇది ఈరోజు మీ యొక్క హృదయ భాగం. ఈ సమయంలో మీరు కలలు కనే వ్యక్తి గురించి లేదా మీ కలలో వచ్చిన విషయం గురించి ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఉదాహరణకు మీ కలల్లో ఎవరినో ఒకరిని చూసి ఉంటే ఈరోజు వ్యక్తి నిజంగా మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. లేదా మీ కలలో మీరు ఏదో సాధించాము అనే అనుభూతిని పొందుకుంటే ఈరోజు అది వాస్తవం కావచ్చు. ఇక kanyarashi వారిలో ఉన్న ఆలోచనాత్మక శక్తి, ఆధ్యాత్మిక దృష్టి ఈరోజు చాలా బలంగా ఉంటుంది. మీ కల నిజమవుతుందంటే ఈరోజు అది కేవలం భౌతిక విషయం మాత్రమే కాదు, అది మీ ఆత్మలో ఉన్న ఆకాంక్షలు సహకారం అవుతున్న సమయం కూడా. ఇది కర్మఫల దినం. గత కొన్ని నెలలుగా మీరు చేసిన శ్రమ, ప్రార్థనలు, ప్రశాంతంగా ఎదురుచూపు ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఫలాన్ని ఇస్తాయి. ఇక సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఫలితాలు కనుక గమనిస్తే ఈ సమయాన్ని మీ మనస్సు చాలా తేలికగా ఉంటుంది. ఇక చిన్న సంతోషం మీ ముఖంలో చిరునవ్వు తీసుకుని వస్తుంది.
కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు మీ ఆనందాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మిమ్మల్ని కాపాడే శక్తులు మీ చుట్టూ ఉంటాయి. మీరు ఒక కల గురించి ఎవరితోనైనా సరే మాట్లాడి ఉంటే వారు ఆ కల నిజమవ్వటానికి చూసి ఆశ్చర్యపోతారు. ప్రపంచం కొద్దిసేపు మీకు దారి చూపిస్తుంది. మీ కల నిజమవ్వటం అంటే కేవలం సంఘటన మాత్రమే కాదు, అది దేవుడి చేత మీకు పంపించిన ధైర్యపు గుర్తు. ఈ సమయానికి ఒక శుభ సంకేతం వస్తుంది. అది ఫోన్ కానీ, మెసేజ్ కానీ, లేదా ప్రత్యక్షంగా ఎవరో చెప్పడం ద్వారా ఆ సందేశం మీ యొక్క మనస్సులో అవును, ఇదే నా కల అని ధృవీకరిస్తుంది. ఇక రాత్రి 8 గంటల తర్వాత ఫలితాలు కనుక చూస్తే ఈ సమయానికి చంద్రుడి కిరణాలు మీ మనస్సును ప్రశాంతంగా చేస్తాయి. మీ కల సాకారం అవ్వడమే కాదు, అది మీ జీవితంలో కొత్త పేజీ తెరుస్తుంది. మీ అంతరాత్మ చెబుతుంది ఏంటంటే ఇప్పటి నుండి మీ జీవితం కొత్త దారిలో నడుస్తుంది. ఈరోజు రాత్రి నిద్రకు ముందు మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు అనుకుంటున్నారు ఇంతకాలం ఎదురు చూసింది చివరికి జరిగింది అని. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.